Hello people, hi. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్. నేను ఇప్పటి వరకు ఇదే మొదటిసారి దీన్ని చూడడం. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా. లోపలికి వెళ్ళినట్టయితే కనుక మనం ఫస్ట్ ఇక్కడ బ్యాగ్ పెట్టుకోవడానికి ఒక కౌంటర్ ఉంది. సో నేను ఇక్కడ బ్యాగ్ పెట్టేస్తున్నాను. దాని తర్వాత అలాగే ముందరికి వెళ్తే కనుక మనం చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఒక కౌంటర్ ఉంది. అలా ముందరికి వెళ్ళి చెప్పుల కౌంటర్లో చెప్పులు కూడా పెట్టేశా. ఇంకా సరే అని దర్శనానికి వెళ్ళడానికి రెడీ అయ్యి లోపలి దర్శనానికి వెళ్తున్నా. వెళ్తున్నప్పుడు బయట సీనరీ మటుకు చాలా బాగుంది. కృష్ణుని ఇమేజెస్ అండ్ పచ్చందనం అన్నీ బాగున్నాయి. చాలా పచ్చగా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు టెంపుల్ చూస్తుంటే. ఇంకా సరే అని krishna లీలలు, దాని తర్వాత krishna గురించి ఇన్ఫర్మేషన్ చదువుతూ లోపలికి వెళ్తున్నా. సో టెంపుల్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఇంకా నేను సరే అని ఇంకా టెంపుల్ లోపల అయితే ఇమేజెస్ ఏం తీయలేదు, కానీ టెంపుల్ బయట ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ని మాత్రం సేకరించాను. ఇంకా లోపలికి వెళ్తూ నేను one not eight times Hare Rama Hare Krishna మంత్రం చదువుతూ లోపలికి వెళ్ళొచ్చు. నేను లోపలికి వెళ్తూ వెళ్తూ ఇలా టెంపుల్ మొత్తం చూస్తూ చాలా ఆనందంగా లోపలికి వెళ్ళాను. ఇంకా సరే కదా అని చుట్టూ ఇమేజెస్ అన్ని తీశాను. కానీ లోపల మటుకు గర్భగుడిలో ఏ మటుకు ఇమేజెస్ తీయకూడదు, తీయను కూడా నేను కూడా. ఇంకా సరే అని లోపలికి వెళ్ళా. దేవుణ్ణి ముక్కొని ఇంకా అలా బయటికి వెళ్తూ మనము ఏమన్నా బుక్స్ కావాలన్నా కొనొచ్చు, ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి అండ్ krishna ఇమేజెస్ ఉన్నాయి, krishna క్యాలెండర్స్ ఉన్నాయి, ఇలా ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే వాటితో పాటు ఇస్కాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఉంది. ఇస్కాన్కి బీజం ఎలా పడింది, ఎలా పుట్టుకొచ్చింది అనే ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగా ఇక్కడ ఉన్నాయి. ఇంకా సరే అని అన్ని చూస్తూ చిన్నగా బయటికి వెళ్తున్నా. అంతేకాకుండా ఇక్కడ మనం తినడానికి ఫుడ్ కూడా ఇక్కడే అమ్ముతున్నారు. ఇంకా నేను నేనైతే ఏం తినలేదు, ఎందుకంటే ఇస్కాన్ అంటే ఫుడ్, ఫుడ్ అంటే ఇస్కాన్. ఎందు నేను మామూలుగా ఇస్కాన్ లో అన్నదానం ఎక్కడ పెడతారు అడిగి వెళ్ళాను. కరెక్ట్ గా అక్కడైతే అన్నదానం ఉందని తెలిసింది కాబట్టి నేను బయట అయితే ఏమీ కొనలేదు. డైరెక్ట్ గా ఇంకా అన్నదానం దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడుకున్నా. ఇంచుమించు ఒక థర్టీ మినిట్స్ టైం పట్టింది, ఎందుకంటే చాలా మంది ఉన్నారు. ఇంకా నేను లోపలికి వెళ్ళి డైనింగ్ ఏరియాలో కూర్చున్నా. డైనింగ్ ఏరియాలో కూర్చున్న వెంటనే తీపన్నం, బీట్రూట్, సాంబార్ అన్నం పెట్టారు. నేను అవి తినేసి డైరెక్ట్ గా ఇంకా బయటికి వెళ్దామని చూస్తే ఇక్కడ డొనేషన్ బాక్స్ ఉంది. నేను డొనేషన్ వేసి నాతో ఉన్నంత ఇంకా బయటకు వచ్చాను. బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది. మామూలుగా మనం బస్సుకు వచ్చాం కాబట్టి మనకు పార్కింగ్ గురించి అవసరం లేదు. ఇది కార్లో వచ్చిన వాళ్ళకి పార్కింగ్ అవసరం. ఇంకా అలాగే బయటికి వస్తూ ఇక్కడ హోటల్ కూడా ఉందండి. అది కొద్దిగా ఉన్న వాళ్ళు తింటారు, మనం తినలేము. దాని తర్వాత అలా బయటికి వస్తుంటే నాకు ఇక్కడికి వచ్చేదాకా తెలియదండి ఇంత పెద్ద బిల్డింగ్స్ మధ్యలో ఇస్కాన్ టెంపుల్ ఉందని బెంగళూరులో. నేను ఫస్ట్ టైం వచ్చా కాబట్టి నాకు ఇప్పుడు తెలిసింది. ఇంకా అలా బయటికి వస్తూ మన బ్యాగ్, దాంతో పాటు మన చెప్పల్స్ ఇక్కడ వదిలేసి వెళ్ళాం కదా, అవి తీసుకొని ఇంకా అలా చిన్నగా నడుచుకుంటూ ఆ క్లైమేట్ ని ఆస్వాదిస్తూ బయటికి వచ్చేసానండి. ఇంకా బయటికి వచ్చిన వెంటనే ఇంకా సరే కదా అని మన కృష్ణునికి, మన ఇస్కాన్కి బాయ్ చెప్తూ కొన్ని ఇమేజెస్ దిగి బయటికి వచ్చేసా.